దా సేటు. టైర్లు బురదలో ఏర్పడతలేవు, ఎంత పర్సెంట్ ఉంది? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 సెప్టెంబర్ 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai i20 Asta optional, six air bags, push button start, auto climate control AC, four power windows, power steering, Bluetooth connection, music system, Android music system ఉంది. షోరూమ్ నుంచి వచ్చింది తీసేసి కస్టమర్ ఆండ్రాయిడ్ పెట్టించుకున్నాడు. 92,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. గ్రే కలర్ డీజిల్ బండి, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బంపర్కు లెఫ్ట్ సైడ్ చిన్నగా గీతలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయింది. టైర్లు 50-60% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. Push button start, auto climate control AC, six air bags, ABS brake, diamond cut alloy wheels వస్తాయి. సారీ, ఇది ఓల్డ్ షేప్ 17 కదా, డైమండ్ కట్ రావు. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్కు డైమండ్ కట్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. డీజిల్ బండి, manual transmission, 6 speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. కస్టమర్ ధర 7,20,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2017 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 10వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. మొన్న ఇన్సూరెన్స్ అయిపోయింది. మళ్ళీ కస్టమర్ ఇన్సూరెన్స్ కట్టలే, మన దగ్గరికి అమ్మకానికి పంపించిన. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. ఒకవేళ మీరు ఈ బండి చూడాలనుకుంటే ఇక్కడికి రావాలి సార్. ఈ బండికి సంబంధించిన మా దగ్గర ఫొటోస్ ఉంటాయి. ఈ వీడియో ఒకటికి రెండు సార్లు చూడుర్రి. నచ్చితేనే ఇక్కడ దాకా రారి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. Hyundai company i20 Asta optional diesel బండి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి sir. Four power windows, power steering ఉంటుంది. ఇంజన్కి ఎక్కడ పానం ఎట్లే. రైట్ సైడ్ సెసి ఓకే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది బండికి. కేవలం 92,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఆ టైర్లు మీకు ఆ బురదలో మునిగినాయి కాబట్టి సరిగ్గా ఏర్పడదు. ఫుల్ వర్షం ఉంది. బండికి four power windows, power steering వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. 91,725 కిలోమీటర్ తిరిగింది. Genuine reading sir, reading tampering కాదు. బండికి push button start, Android music system ఉంది. కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్, అది షోరూమ్ నుంచి వచ్చింది కాదు. Auto climate control AC, manual transmission, six air bags వస్తాయి సార్ బండికి. Four power windows, power steering, rear AC కూడా ఉంటుంది. Electric side mirror adjustment button కూడా ఉంది. ఇంటీరియర్ సూపర్ ఉంది. ఇంటీరియర్కి ఏం ప్రాబ్లం లేదు. సీట్ కవర్లు అవన్నీ జెన్యున్ ఉన్నాయి, కొత్తగా ఉన్నట్టున్నాయి. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. వెనకాల డిక్కీ డోర్ జెన్యున్ ఉంది సార్, షోరూమ్ నుంచి వచ్చిన డిక్కీ డోరే. డిక్కీ గ్లాస్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది.
డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. స్టెపినీ టైర్ కూడా 70-80% ఉంది sir. Stepney tyre Bridgestone company. Hyundai i20 Asta optional, 6 air bag బండి ఇది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, four power windows, power steering. Showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ తీసేసి కస్టమర్ ఇక బయట నుంచి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. బండిలో ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు సార్. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు. షోరూమ్ నుంచి వచ్చిన పెయింటే ఉంది బండికి మొత్తం. బండి ధర 7,20,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బాగా బండికి ఇక్కడ బంపర్కు చిన్న గీతలు ఉన్నాయి. గట్టిగా అయ్యాయి పిల్లగా తినలే. ఆ? ఇవాళ ఆదివారమే, చికెన్ మటన్ తెప్పించుకోవద్దా? ఆ? చేత కాదు పని, పెట్టే తాగుతావు. తాగు అంటే పట్టుకో, చెప్తాగు నీ గురించి యూట్యూబ్లో చెప్తా. అద్దా మా sorry. Hyundai i20 Asta optional, 2017 June manufacturing, October registration, 92,000 kilometre తిరిగింది. తెలంగాణ లోకల్ బండి. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతాండి లోన్ వస్తుంది. బండ్లే మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది సార్, మిగతా అంతా జెన్యునే. కస్టమర్ ధర 7,20,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండికి మనం లోన్ కోతే 4 నుంచి 5 లక్షల వరకు లోన్ వస్తుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 7,20,000, బార్గెనింగ్ ఉంది. కేవలం 92,000 మాత్రమే తిరిగింది. బండికి ఆరు ఎయిర్ బ్యాగులు వస్తాయి. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, auto climate control AC, four power windows, power steering, rear AC కూడా వస్తుంది. Bluetooth connection, music system, reverse camera ఉంది. ఏబిఎస్ బ్రేక్, అలాయ్ వీల్స్ ఉంటాయి. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.